వారి మీద ఉన్న మేఘము, ఆ మేఘస్తంభం అనేది వారి మధ్య నిలిచిందంటండి. వారి ముందు నడుస్తున్న దూత వారి ఈ రెండు సైన్యాల మధ్య నిలిచాడంట. నిలిచి వారిని వెంబడించాడంట. ఈ మేఘము ఇటువైపు ఫరో సైన్యమునకు చీకటిని కలుగజేసిన మేఘము ఇటువైపు ఇశ్రాయేలీయుల సైన్యమునకు వెలుగును కలుగజేసిందంట. అయితే వేకువ జాము అయినప్పుడు అగ్నిమయమైన మేఘము నుండి యెహోవా ఫరో సైన్యమును చూచి వారి దండును కలవరపట్టెను అని రాయబడింది. ఏదన్నా నన్ను చుట్టుకొని ఉంది, అలుముకొని ఉంది, ఈ సమస్యలన్నీ నన్ను చుట్టేస్తున్నాయని ఆలోచించే ముందు ఒక్కమారు మీరు చెప్పగలుగుతారా, నా దేవుడు నా చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉన్నాడు. నాకు హాని చేసేందుకు ఈ అపవాది ఎన్ని తంత్రములు వేసినా వాటన్నింటినీ దహించు అగ్నిగా నా దేవుడు నన్ను ఆవరించి ఉన్నాడు అని.